జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, నేను మొన్న సండే పిఠాపురానికి వనభోజనాలు అంటే అక్కడికి వెళ్ళటం జరిగింది. మన ఆఫీస్ స్టాఫ్ అంతా వనభోజనాలు ఏర్పాటు చేసి, అది ముందు వైపంతా గార్డెన్ అనమాట. అంటే నర్సరీ, మొక్కలు గిక్కలు అమ్ముతూ ఉంటారు. వెనక వైపంతా మామిడి తోట, కొబ్బరి తోట ఉంది. దీని గురించి మీకేం చెప్తాను అంటే, వెళ్ళిన తర్వాత ఒక గంటన్నర ఫంక్షన్ అంటే, గార్డెన్ పార్టీ అంటే తెలిసిందే కదా, డ్యాన్సులు, పాటలు, పిల్లల డ్యాన్సులు అన్నీ బాగున్నాయి. చాలా చక్కగా జరుగుతున్న టైంలో ఒక పెద్ద ఆవిడ పమటిక పువ్వుని చక్కగా అక్కడ ఊడ్చుకుంటూ, చిమ్ముకుంటూ, మొక్కల దగ్గర బాగు చేసుకుంటూ, నీళ్లు పెట్టుకుంటూ నాకు కనపడింది. ఎప్పుడు ఈ పాటలకి డ్యాన్సులు, వినాయక చవితి వచ్చిన అవే పాటలు, గార్డెన్ పార్టీ అయినా అదే పాటలు, ఇక మనకు తెలిసిందే కదా. ఖాళీగా ఉండటం ఎందుకు అని చెప్పి ఆవిడ దగ్గరికి వెళ్ళాను. ఆవిడ పేరు విమలమ్మ గారు. సరే, విమలమ్మ గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ తర్వాత చెప్పారు ఆవిడ పేరు విమలమ్మ గారు. అమ్మ, మీరు ఎందుకు ఇక్కడ పనిచేస్తున్నారు, మీకు ఈ తోట మీద అంటే, కాదమ్మా, ఎందుకు ఇక్కడ పనిచేస్తున్నారు అంటే, పని ఈ రోజు నుంచి చేయట్లేదమ్మా, 14 సంవత్సరాల నుంచి ఈ గార్డెన్లో నేను పనిచేస్తున్నాను. ఎంత ఇస్తారు అని అడిగితే, జీతం ఇవ్వరమ్మా, కడుపు నిండా అన్నం పెట్టి పడుకోవడానికి అరుగు మీద చోటు ఇచ్చారు అంది. నాకు చాలా ఆశ్చర్యం కలిగిందండి. కడుపు నిండా 2 పూట్ల అన్నం పెట్టి పడుకోవడానికి అరుగు మీద చోటు ఇచ్చారు అన్నారు. నీకెవరూ లేరా అమ్మా, నీ పేరేంటంటే విమలమ్మ అన్నారు. సరే, ఆవిడ మీదే నేను మాట్లాడటానికి ఎందుకు అంటే, ఆవిడేమి అల్లాటప్ప మనిషి కాదు. చూడంగానే మనకు అర్థమవుతుంది ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చారా, ఎట్లా ఉంటారు, ఫ్యామిలీలోంచి వచ్చిన వాళ్ళని మనకు అర్థమవుతుంది కదా. నేను అడిగాను, ఏమ్మా ఇక్కడికి మీ ఊరు ఇదేనా, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగితే, మా ఊరు ఇది కాదమ్మా, మాచర్ల అని చెప్పారు. సరే, మాచర్ల అని చెప్పారు కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చారు అంటే, అదొక పెద్ద స్టోరీ అమ్మా, నువ్వు పార్టీ ఎంజాయ్ చేయడానికి వచ్చావు, ఎందుకు నా స్టోరీ తెలుసుకుని నువ్వేం చేస్తావమ్మా, వద్దు బాధపడటం తప్ప అని. లేదమ్మా చెప్పండి అన్నా. అందరూ యూట్యూబర్ లాగా ఆవిడ ముందు మైక్ పెట్టేసి కెమెరా పెట్టేసి ఆవిడదంతా తీసుకుని మామూలుగా మన వీడియోలో అప్లోడ్ చేయొచ్చు. కానీ ఒకళ్ళ పర్మిషన్ లేకుండా ఒకళ్ళు వేయమన్నా కూడా వాళ్ళని అది వాళ్ళకి కించపరిచే విధంగా మనం చేయకూడదని ఒకే ఒక ఉద్దేశంతో నేను చేయలేదు. ఆవిడ హస్బెండు హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. రిటైర్ అయితే ముగ్గురు పిల్లలు. పెద్ద కొడుకు కూడా టీచర్ ఉద్యోగమే, కోడలికి టీచర్ ఉద్యోగమే, రెండో కొడుకు లాయర్ చదివేట, మూడో కొడుకు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నాడు. హస్బెండ్ చనిపోయిన తర్వాత వచ్చిన డబ్బులు ఈవిడ అకౌంట్లో వేసుకుని ఇంట్లో ఉండి చేస్తుంటే, హస్బెండ్ చనిపోయిన తర్వాత వాటాలు వస్తాయి కదా పిల్లలకి, నా ఇంట్లో 3 నెలలు, నీ ఇంట్లో 3 నెలలు, నీ ఇంట్లో 3 నెలలు అన్నీ మధ్యలో ఉన్న కొడుక్కి బెంగళూరులో ఉండటం వల్ల, రెండో కొడుక్కి బెంగళూరులో ఉండటం వల్ల తీసుకెళ్ళడం కుదరక, నువ్వే చూసుకోరా అన్నయ్య అంటే, ఆ 6 నెలలు నా ఇంట్లో ఎలా పెట్టుకుంటాను ఆవిడ్ని, నా ఇంట్లో పెట్టుకోవడం కుదరదు, నా 3 నెలలు అయిపోగానే నేను ఆవిడని వదిలేస్తాను, ఎవరొచ్చి తీసుకుపోతారో తీసుకుపోండి అని చెప్పి, నేను పెద్ద కొడుకు ఇంట్లో ఉండంగానే 25వ తారీఖు నుంచి స్టార్ట్ చేసి రెండో కొడుకు ఫోన్ చేస్తాడమ్మా, వాడు కానీ వాడి భార్య కానీ ఫోన్లు ఎత్తరు. అక్కడి నుంచి పెద్ద కోడలు నన్ను రాచి రంపాని పెట్టేసి 5 రోజులు భోజనం పెట్టకుండా నన్ను టార్చర్ పెట్టేది. చిన్న కొడుకేమో పెళ్లి చేసుకోనని చెప్పి వాడు పెళ్లి చేసుకోలేదు. పోనీరా నీ దగ్గరికి వచ్చి ఉంటానా అంటే, నేను ఒక్కడనే సింగిల్ రూమ్ పెట్టుకుని ఫ్రెండ్స్తో ఉంటుంటే నువ్వు నా దగ్గరికి వచ్చి ఎలా ఉంటావు అన్నాడు. అందుకని చెప్పి ఇదమ్మా నా పరిస్థితి. కొన్నాళ్ళకి మా వారి సంవత్సరికాలు వస్తే నేను పెట్టనంటే నేను పెట్టను, నేను పెట్టనంటే నేను పెట్టనని చెప్పి ముగ్గురు కొడుకులు వాదనలు ఆడుకున్నారు. డబ్బులు మాత్రం పడంగానే ఆయన డబ్బులు మొత్తం ముగ్గురు పనిచేసుకున్నారు ఆ రోజే. ఇంకోటి ఏం చేశారో తెలుసమ్మా, కూతుర్లు లేరు కదా, బంగారం ఏం చేసుకుంటారో, ఆఖరాడు ఎలాగో పెళ్లి చేసుకున్నారని ఇద్దరు కోడళ్ళు సమానంగా పనిచేసుకుని నా మెడలో రోల్డ్ గోల్డ్ గొలుసు ఒకటి తెచ్చి మెడలో వేసి, మీరు ఒక్కళ్ళే ఉంటారు, అటు ఇటు పోతూ ఉంటారు, ఎవడొకడు లాక్కుపోతాడని చెప్పి మెడలో ఉన్న బంగారాన్ని కూడా లాగేసుకుని పిచ్చి గొలుసు వేశారమ్మా. అందుకు నేను ఒప్పుకున్నాను, కోడలు చెప్పేది నిజమే కదా అని. కొడుకులు దాన్ని ఖండించకపోగా సమర్థించడం ఎక్కువైంది. అరే మీ ఆవిడ అన్నం పెట్టలేదురా అని చెప్తే, దానికేం తీరిక లేదా, దానికేం పనులు ఉండవనుకుంటున్నావా, నువ్వే ఆగాలి అంటే, నేను వెళ్ళి పెడతామంటే నా కోడలు ముట్టుకొని ఇచ్చేది కదమ్మా, నేనేదో అంటరాని దానిలాగా చూసేది. పనమ్మాయి వచ్చి గిన్నెలు పక్కకు పెట్టి ఆ గిన్నెలు ఇటు సర్ది అటు సర్ది తోముకోవటానికి వేసుకోవాలంటే ఆ గిన్నెలో కూర పక్క దాంట్లో పెట్టేసేసి ఆ గిన్నెలు వేసేసుకోమని చెప్పి నా కోడలు నా పనమ్మాయితో నా మాట్లాడుతుంది. కానీ నాతో నా కోడలు ఒక్కరోజు కూడా ఒక మాట మాట్లాడదమ్మా, సమాధానం కూడా చెప్పదు, నా వంక కూడా చూడకుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో నేను నా కొడుకింట్లో గడుపుతున్నాను. పని మనిషి ఇంట్లో వంట చేసిన సామాన్లు ముట్టుకోవచ్చు, కానీ అత్తగారిగా ఉండి ఆకలేసి ఒక ముద్ద నేను వెళ్ళి కంచం పెట్టుకుని వంటింట్లోకి వెళ్ళి స్వతంత్రంగా తినే పరిస్థితి నాకు లేదు నా కొడుకింట్లో. అది నా కొడుకిల్లు కాదు, నా సొంత ఇల్లు. 3 అంతస్తుల బిల్డింగు కట్టించారు మా వారు. 2 అంతస్తులు అద్దెకిచ్చేసి పైన కింద మధ్యలో పోర్షన్లో మేము ఉంటాము. దాంట్లోకి మా వారు పోగానే పెద్ద కొడుకు పెద్ద కోడలు వచ్చి ఉంటున్నారు. సరే ఉండని అని చెప్పి అనుకున్నాను. వాళ్ళు రాకపోయినా నేను ఒక పని మనిషిని పెట్టుకుని మా వారి పెన్షన్తో చక్కగా బతకచ్చమ్మా. వాళ్ళ ఆ వెసులుబాటు కూడా నాకు కల్పించకుండా వాళ్లే ముందే వచ్చేసేసి ఆ ఇల్లు ఆక్రమించేసుకున్నారు. కానీ నన్ను ఒక ముద్ద అన్నం పెట్టడానికి నరక యాతన పెట్టారమ్మా కొడుకు కోడలు కలిసి. చెప్పినా కూడా కోడలు కొడుకు పట్టించుకోకపోగా, పైగా వాడే వెళ్ళి కంచంలో పెట్టివరా నాయనా కొంచెం ఆకలిగా ఉందిరా అంటే, తిండి అవ పనికిరాదమ్మా నీకింత అన్నాడు. అదే కొడుకు ఏడిస్తే ఏ తల్లైనా ఇదే మాట అడుగుతుందా అమ్మా, నీకు తిండి అవ పనికిరాదురా ఎందుకు ఏడుస్తావు కూర్చో అని చెప్పి ఏ తల్లన్నా కూర్చోపెడుతుందా? అదే ఒక తల్లిని ముగ్గురు కొడుకులుండి చూసుకోలేకపోయారమ్మా అని బాధపడింది విమలమ్మ గారు. సరే మీకు పెన్షన్ వస్తుంది కదండి, మరి ఏంటి దాని గురించి అంటే, ఏమోనమ్మా నాకైతే తెలియదు, నేనైతే మాచర్లలో రాత్రి 12ంటికి అన్నం పెట్టమంటే పెట్టకుండా 3 రోజుల నుంచి రెండో కొడుకు తీసుకెళ్ళలేదు వాళ్ళ ఇంటికని చెప్పి చిత్రహింసలు పెట్టారు. 3 రోజులు అన్నం పెట్టలే కోడలు, కొడుకు చెప్పినా పట్టించుకోలేదు. పైగా పెద్ద కొడుకు మనవడు కొట్టడానికి కూడా వచ్చేవాడు. నీ పేరుతో ఉన్న డబ్బులన్నీ మా ఇంట్లో పడి తింటున్నావు, మాకే ఇచ్చేయాలి కానీ రెండో కొడుక్కి ఇస్తావు మూడో కొడుక్కి ఇస్తావు ఇట్లా పెద్ద సమాధానాలు చెప్పమాకని. ఇదమ్మా నేను బతికే బతుకు, ఇలాంటి బతుకు కోసమా నేను బతుకుంది. మా వారు ఉండంగా నేను చాలా దర్జాగా చాలా గౌరవప్రదంగా బతికాను, ఇలాంటి బతుకు నాకు అక్కర్లేదమ్మా అని చెప్పి మాచర్లలో ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి ఊరు పేరు కూడా చూసుకోకుండా నేను బస్ ఎక్కేసి కూర్చున్నాను. కండక్టర్కి 30 రూపాయలు కూడా తక్కువైన ఛార్జీలు. అప్పుడు చెప్పాను, నీవు ఏ ఊరు వస్తే ఆ ఊరికి దింపేసేయండి నన్ను, అక్కడ నా దగ్గర ఉన్నవి ఇవే అంటే, అతను తీసుకొచ్చి నన్ను పిఠాపురం అవతల పల్లెటూరు ఉంటే అక్కడ దింపేశాడమ్మా. అలా నడుచుకుంటూ వచ్చేసరికి నాకు చాలా దోవ నడిచేసరికి ఈ గార్డెన్కి వచ్చాను, ఈ నర్సరీకి నేను వచ్చానమ్మా. అప్పుడు ఆయన్ని అడిగాను, బాబు ఒక ముద్ద అన్నం పెడతావా అంటే, అదేం భాగ్యం అమ్మా అని చెప్పి భోజనం ప్యాకెట్ తీసుకొచ్చి ముగుడు పెళ్ళం కూర్చోపెట్టి అరుగు మీద నా క్షేమ సమాచారాలు అడిగి కడుపు నిండా భోజనం పెట్టారు. అప్పటి నుంచి వాళ్ళ గార్డెన్లో నేను జీతం తీసుకోకుండా మొత్తం పనంతా చేసి పెడతాను. 2 పూట్ల అన్నం పెడతారు, కాఫీ ఇస్తారు, టిఫిన్ పెడతారు, అరుగు మీద పడుకోమని ప్లేస్ ఇచ్చారు. అంతకంటే నాకేం కావాలమ్మా అంది.
ఇంతసేపు మీకు చెప్పడానికి కారణం ఏంటంటేనండి, నేను ఇంకా అనాథాశ్రమాలు అంతరించిపోతాయి, అనాథాశ్రమాలు అనేవి ఉండవు అనుకున్నాను, ఓల్డేజ్ హోమ్లు. కానీ ఇట్లాంటి మూర్ఖులు, ఇంత చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, టీచర్ ఉద్యోగం చేస్తూ 10 మందికి ఆదర్శంగా నిలబడి 10 మందికి చెప్పాల్సిన ఒక గురువు అయ్యుండి, మొగుడు పెళ్ళమిద్దరు టీచర్లు ఉండి, ఒక నెల తల్లి ఒక 5 రోజులు ఎక్కువ ఉంటే ఓర్చుకోలేకుండా 3 రోజులు తల్లికి తిండి పెట్టకుండా అంత గెంటేయాల్సిన అవసరం ఏమైనా ఉందా? ఒక భార్య కోసం తల్లిని కన్న తల్లిని అన్నన్ని మాటలని భోజనం పెట్టని కొడుకులు ఉంటారా? ఇదే తల్లిని ఆఖరి కొడుకు ఎలాగో పెళ్లి చేసుకోలేదు, చక్కగా తల్లిని తీసుకెళ్లి పెన్షన్ వస్తుంది, ఇంట్లో పెట్టుకుని ఫ్రెండ్స్తో ఉండే బదులు వాడే ఒక రూమ్ తీసుకుని తల్లిని పెట్టుకుని ఉండొచ్చు. బాధ్యత తీసుకోవడానికి ఎవ్వరూ అంగీకరించట్లేదు. ఆఖరికి నా కోడలు తల్లి వచ్చినా కూడా నన్నే తిడుతుందమ్మా, నా కూతురు మీద పడి తింటున్నావు నువ్వు, నా కూతురు సొమ్ము అంతా తింటున్నావు, అది నీకు చేయలేక చస్తుందని. నా స్నానం నేను చేస్తాను, నా బట్టలు నేను ఉతుక్కుంటాను, నా కంచం నేను తోముకుంటాను, నా ఇంట్లో నేను ఉంటున్నాను, నా వాళ్ళ కూతురే నా ఇంట్లో ఉంటుందని అనటానికి నాకు ఎంతోసేపు పట్టదు. నా మొగుడు సంపాదించిన ఆస్తి ఇది, నా బిల్డింగ్ ఖరీదు 2.5 కోట్లమ్మా. కానీ వాళ్ళ అమ్మ కూడా నన్నే తిట్టెళ్తున్నా, నా కొడుకు ముందు ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు, అది నాకు బాధ కలిగించిందమ్మా అని చెప్పింది. దీనికి మీరందరూ ఏమంటారు చెప్పండి? పిఠాపురంలో ఏదో ఆ సండే కదా కాసేపు గార్డెన్ పార్టీకి వెళ్దామని వెళ్తే ఆ రోజంతా డిస్టర్బెన్స్ అండి. ఈ రోజు వరకు తలనొప్పి తగ్గలేదు. ఇలాంటి వాళ్ళందరినీ ఏం చేయాలి మనం? ఇలాంటి సమాజంలోనా మనం ఉంటున్నాం? ఇంత దుర్మార్గంగా ఉన్నారా? తల్లికి తిండి పెట్టట్లేదు కోడలని చెప్పినా పట్టించుకొని కొడుకులు ఉన్నారా? సమాజం ఎప్పటికి మారుతుందో? ఎన్ని వీడియోలు చేసినా ఎంత చేసినా ఆ విమలమ్మ గారి జీవితం, ఆవిడ చెప్పింది, అమ్మ ఆశ్రమానికి వస్తావా ఉంటావా అంటే, వద్దమ్మా, నేను బస్సు దిగంగానే బాబు కొంచెం ఆకలిగా ఉంది అంటే వెంటనే భోజనం తెప్పించి పెట్టాడు, ఆ బిడ్డను నమ్ముకుని ఉన్నాను. అరుగు మీద చలి వస్తుంది అంటే అప్పుడు స్వెటర్లు దుప్పట్లు అన్నీ తీసుకొచ్చిస్తే ఆవిడ కొంచెం సేపు తీసుకోనంది. తర్వాత చెప్పాను, మా వాళ్ళు వచ్చి మీకు అన్నీ చూస్తారమ్మా, మీకు ఏం కావాలో మీకు వచ్చి చేస్తారని. ఆ నర్సరీ అబ్బాయి ఫోన్ నెంబర్ తీసుకుని ఆవిడకి ఏ హెల్ప్ కావాలన్నా నాకు ఫోన్ చేయని చెప్పడం జరిగింది. స్వెటర్స్ కొని, చీరలు కొని ఆవిడకి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేసి రావటం జరిగింది. ఎక్కడికో వెళ్ళి మనం ఎవరెవరికో ఏదో చేయక్కర్లేదండి. మనం వెళ్ళినప్పుడు మన కళ్ళ ముందు కనిపించే వాళ్ళే ఇట్లాంటి బాధలతో ఉన్నప్పుడు ఎంతో బాధ కలిగిస్తుంటుంది. ఎంతో సమాజాన్ని మార్చలేకపోవచ్చు, కొడుకులు కూతుర్లు రూపంలో ఇంత కర్కశంగా మనుషులు ఉన్నారా అనిపిస్తూ ఉంటుంది. దీనికి మీరేమంటారు? మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి వాళ్ళు ఉన్నారా మీకు కూడా తెలిసిన వాళ్ళు? తల్లి 3 నెలలు అయిపోయి 3 రోజులు ఇంట్లో ఎగస్ట్రా ఉన్నా ఓర్చుకోలేని కొడుకులు ఉన్నారా? చెప్పండి, మీ కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం, ఓకేనా?